సుమిత్ర కన్నతల్లి రాకతో బయటపడ్డ రహస్యం, దాసుని నిలదీసి నిజం తెలుసుకుని జ్యోత్స్నకు చుక్కలు చూపిస్తోన్న సుమిత్ర. ఇంతకు సుమిత్ర కన్నతల్లి రాకతో ఏ రహస్యం బయటపడింది? మరి దాసుని నిలదీసి ఏ నిజం తెలుసుకుంది సుమిత్ర? జ్యోత్స్నకు చుక్కలు చూపించటమేంటి? అసలు సుమిత్ర తల్లికి తెలిసినటువంటి ఆ రహస్యం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న సుమిత్రతోటి చేయిస్తున్న పనులకు సుమిత్ర మనస్సు చాలా బాధపడుతుంది. నేను ఎప్పుడూ చెయ్యని పనులని ఇప్పుడు చేయాల్సి వస్తోంది జ్యోత్స్న కోసం. అసలు జ్యోత్స్న ఇలా ఎందుకు చేస్తోంది? దీపం మీద కోపం ఉంటే ఉండొచ్చుగాక, కానీ మరీ ఇంతలానా? ఆ రోజు నేను చేసిన పనికి నాకే సిగ్గేసింది. అసలు కార్తీక్ ముందు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చింది జ్యోత్స్న అని బాధపడుతూ ఉండగా ఇక ఈలోపు శౌర్య రావడంతో శౌర్యం చూసి చాలా సంతోషపడుతుంది. ఏంటి అమ్మమ్మ, ఇన్ని రోజులకి నీకు అమ్మమ్మ గుర్తుకొచ్చిందా అని అంటే, ఎన్ని రోజులకి, మొన్నే కదా అమ్మా నాన్న పెళ్ళప్పుడు వచ్చి రెండు రోజులు ఉండిపోయాను అనగానే, అందుకేనే ఇంకా బెంగ ఎక్కువైపోయింది, ఎప్పుడెప్పుడు వస్తుందా నా బంగారు తల్లని ఎదురు చూస్తున్నాను తెలుసా అంటుంది. అవునా అమ్మమ్మ, ఆ మాట నాకు చెప్పినట్టయితే రోజు స్కూల్ నుంచి ఇటు వచ్చేసేదాన్ని కదా, అమ్మా నాన్న వాళ్ళతో కలిసి అప్పుడు ఇంటికి వెళ్ళేదాన్ని అనగానే, నువ్వు రోజు నా దగ్గరకు వచ్చేస్తే మీ నాయనమ్మలు ఇద్దరు బెంగ పెట్టేసుకుంటారే, అందుకే కనీసం వారానికి ఒక రోజు వచ్చి ఆ రోజంతా నాతో ఉండు అనగానే, వారానికి ఒక రోజు రోజంతా నీతో అంటే నేను సండే రావాలి అని అంటుంది. అలా కాదు, ఒక పని చెయ్యి, సాటర్డే ఈవినింగ్ స్కూల్ ఎలాగూ మధ్యాహ్నం నుంచి అయిపోతుంది కదా, ఆ మధ్యాహ్నం నుంచి వచ్చేసి రాత్రి మీ అమ్మ నాన్న వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళతో వెళ్ళు అంటుంది. ఈ ప్లాన్ బాగుందమ్మమ్మ, కానీ మనం ఇంప్లిమెంట్ చేయాలంటే అమ్మ పర్మిషన్ కావాలి కదా అంటుంది. అడుగు, ఏ ఇవ్వదా అంటే, ఇవ్వకపోతే నువ్వు ఊరుకోవు కదా, ఇస్తుందిలే అంటుంది శౌర్య. ఇక ఇలా చాలా సంతోషంగా ఉంటుంది. అంత బాధలోంచి ఇంత సంతోషంలోకి తీసుకొచ్చిన శౌర్య వంక చూస్తూ, నువ్వు నిజంగా నా మనవరాలివైతే ఎంత బాగుండేదే, నీ తల్లికున్న బుద్ధులు నీకు రాలేదే అనుకుంటూ ఉంటుంది. ఈలోపు సుమిత్ర తల్లి ఫోన్ చేస్తుంది. అమ్మా చెప్పు ఎలా ఉన్నావు అనగానే, నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అంటుంది. నేను బాగున్నానమ్మా, ఆరోగ్యం బాగుంటుందా అంటే చాలా బాగుంటుంది అని చెప్పని అంటుంది. ఈలోపు అమ్మమ్మ చాక్లెట్స్ అంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి పోవే అంటుంది. ఎవరే అమ్మమ్మ అంటున్నారు అని అడుగుతుంది. ఇంకెవరు, అదే కార్తీక్ పెళ్లి చేసుకున్నాడు కదా వాడి కూతురు అని చెప్పనంటే, నిజంగా కార్తీక్ చాలా గొప్పవాడే, చాలా మంచి మనసున్నవాడు. కాకపోతే జ్యోత్స్నం చేసుకోలేదన్న ఒక్క విషయాన్ని పక్కన పెడితే చేసుకున్న దీప చాలా మంచిది అంటే, అమ్మా ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు చెప్పు, ఇప్పుడు ఆవిడ గారిని నా ముందు పొగడాల్సిన అవసరం కూడా లేదు అనగానే, నాకు తెలిసినంత వరకు ఎక్కడో చిన్న అపార్థం అనేది మీ మధ్యన వచ్చిందే, అది తొలగిపోతే మీ ఇద్దరి మధ్యన ఉన్న విభేదం తొలగిపోతుంది. ఒక విషయం మాత్రం మర్చిపోకు, నువ్వు ఈరోజు తన మీద కోప్పడుతున్నావన్నా, తనని ప్రేమగా చూసుకుంటున్నావన్నా, నీ కుటుంబంతో ఉన్నావన్నా ప్రతిదానికి దీపే కారణం, అది మర్చిపోకు అంటుంది. సరేలేమ్మా ఇప్పుడు వదిలేసే అనగానే, హా సరే నేను ఇప్పుడు ఫోన్ చేసిన విషయం ఏంటంటే రేపు నేను బయలుదేరి వస్తున్నాను, మ్యాక్సిమం ఎల్లుండి కల్లా నీ దగ్గర ఉంటాను అంటుంది. అదేంటి అంత టైం అని చెప్పనంటే బై రోడ్ వస్తున్నానంటుంది. అబ్బా అమ్మా నీకెన్నిసార్లు చెప్పను బై రోడ్ రావద్దని అనగానే, ఏమే నేను ఇల్లు కదిలేదే నీ దగ్గరికి రావటానికి, నేను వచ్చి కూడా ఎన్ని సంవత్సరాలు అయిపోతోంది, మరి ఇప్పుడైనా కాస్త రోడ్ ఎంజాయ్ చేయనివ్వే అంటుంది. సరే అలాగేలే నీ ఇష్టం అని చెప్పి అంటుంది. నేను బయలుదేరేది కూడా రేపు ఈవినింగ్ బయలుదేరుతాను, ఎల్లుండి మార్నింగ్ కల్లా నీ దగ్గర ఉంటాను అంటుంది. సరేనమ్మా అని సుమిత్ర ఫోన్ పెట్టేస్తుంది. ఇక శౌర్య కిందికి వెళ్ళి చాక్లెట్స్ తీసుకుని కూర్చుని తింటూ ఉంటే ఇక ఈలోపు పారిజాతం వచ్చి, ఏమే ఇందాకే దశరథ్ అంతంత చాక్లెట్లు ఇచ్చాడు, ఎంత ఖరీదైనవి, అవి అయిపోగొట్టేసి మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టావా అంటే, లేదు అవి మా ఇంటికి తీసుకెళ్తాను, మా నాయనమ్మ వాళ్ళకి చెర ఒకటి ఇవ్వాలి, మా అమ్మ నాన్నకు కూడా ఇవ్వాలి కదా, మిగిలినవి నేను తింటాను అంటుంది. ఆహా ఇంటికి తీసుకెళ్లి మెక్కేది కాక ఇక్కడ మెక్కడం మొదలెట్టావన్నమాట అంటుంది. పారిజాతం అంటాడు శివనారాయణ వెనక నుంచి. క్షమించండి అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఈలోపు కార్తీక్ దీప రావటం, శౌర్యం తీసుకుని ఇంటికి బయలుదేరిపోవటం జరుగుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక కార్తీక్ దీప అయితే వెళ్తూ వెళ్తూ అంటే త్వరగా వెళ్ళిపోతామని అడిగి బయలుదేరిపోయి పోయి వెళ్తూ వెళ్తూ కేక్ తీసుకుని వెళ్తారు. ఇది దశరథ్ చూస్తాడు. అప్పుడే బయటికి వెళ్ళి వస్తున్న దశరథ్ వాళ్ళు కేక్ తీసుకోవడం చూసి గబగబా వెళ్ళి ఎవరికిరా కేకు అంటాడు కార్తీక్ తోటి. అది ఈరోజు శౌర్య పుట్టినరోజు మావయ్య అంటాడు. చంటిదాని పుట్టినరోజు అయితే ఎందుకు చెప్పలేదురా అనగానే, నీకు తెలిసిందేగా మావయ్య, పారు గురించి ఇంకా జ్యోత్స్న గురించి ఏదో ఒకటి అంటారు, పసిపిల్ల బాధపడుతుంది ఎందుకులే అని అనగానే, సరే నువ్వెళ్ళు అని చెప్పి ఇంటికి వెళ్ళిన దశరథ్ శివనారాయణని సుమిత్రని తీసుకుని పెద్ద కేక్ తీసుకుని శౌర్యకి బట్టలు తీసుకుని చాక్లెట్స్ తీసుకుని ఇంటికి వస్తాడు. సుమిత్ర కాంచన వాళ్ళ ఇంటికి వస్తాడు. ఈలోపు వీళ్ళు తీసుకెళ్లిన కేక్ అది డెకరేట్ చేసి పెడతారు. వాళ్ళు రావడంతో కాంచన ముఖం వెలిగిపోతుంది. ఏమే చంటిదానా, వచ్చిందానివి అమ్మమ్మ నా పుట్టినరోజని చెప్పాలి కదే అంటే, అమ్మ వాళ్లే చెప్పొద్దన్నారు అని చెప్పని అంటుంది. అంటారు అంటారు, ఏం చేస్తాం, సరే రైటు అని గబగబా తను తీసుకొచ్చిన డ్రెస్ తొడిగి చక్కగా శౌర్యం రెడీ చేస్తుంది. నిజంగా మీ మనవరాలకి మీరు చేసుకుంటున్నట్టుగా ఉందమ్మా అంటుంది అన్న ఇక అనసూయ అయితే నా మనవరాలే మరి అంటుంది సుమిత్ర. ఇక అక్కడ మొత్తానికి చిన్నగా అందరూ కలిసి పార్టీ చేసుకుంటారు, కేక్ తింటారు, భోజనం కూడా ఇక్కడే అని చెప్పని దీప అంటే సరే కానివ్వు దీప అంటాడు శివనారాయణ. వంట చేసేస్తుంది, అందరూ భోజనం చేసేస్తారు. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మామయ్య గారు రేపు అమ్మ బయలుదేరుతుంది, ఎల్లుండి ఉదయానికల్లా ఇక్కడికి వస్తుంది అంటే చాలా సంతోషం అమ్మ అంటాడు శివనారాయణ. ఇక అన్న తర్వాత రెండు రోజులకి వాళ్ళ అమ్మగారు రాని వస్తారు. రావడంతో శివనారాయణని పలకరించి ఇక ఆ తర్వాత సుమిత్ర దగ్గరకు వెళ్తుంది. దశరథ్ను జ్యోత్స్నను అందరినీ పలకరించేస్తుంది. ఇక సుమిత్ర అయితే తన తల్లిని చూసి చాలా సంతోషపడిపోతుంది. కూతుర్ని చూసుకున్న త సుమిత్ర తల్లి కూడా చాలా సంతోషపడుతుంది. ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పని అన్నీ మాట్లాడిన తర్వాత జ్యోత్స్న ఏంటి నాకెందుకో పారిజాతానికి డూప్లా అనిపిస్తోంది, పూర్తిగా పారిజాతం బుద్ధులు పారిజాతం గుణాలే కనిపిస్తున్నాయి అంటుంది ఇక సుమిత్ర తల్లి. నేను ఒక్కోసారి అదే బాధపడతానమ్మా, ఆవిడ చేతుల మీద పెరగడం వల్ల ఏమో అలా తా ఆవిడ గారి బుద్ధులు కూడా వచ్చేసినట్టున్నాయి. చాలా క్రూయల్ మెంటాలిటీతో ఉంటుంది, ఏది కావాలనుకుంటే అది ఖచ్చితంగా జరగాల్సిందే అన్నట్టుగా మాట్లాడుతోంది. తను ఎలాంటి పనులు చేయాల్సి వచ్చినా నన్ను అడ్డం పెట్టుకుంటోంది, నాకేం అర్థం కావట్లేదు అంటుంది. సరే అయితే ఇన్నేళ్లుగా నేను దాచిన ఒక విషయాన్ని నీకు చెప్పాలి అని చెప్పని అంటుంది. ఏంటమ్మా ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని అనగానే, నువ్వు ప్రసవించినప్పుడు టైంకి నేను రాలేకపోయాను గుర్తుందా? అప్పుడు కూడా నేను వేరే చోట ఉండడం, అక్కడి నుంచి నేను వచ్చేసరికి లేట్ అవ్వడం, అప్పటికే నీకు ప్రసవం జరిగిపోవటం జరిగింది అంటే, అవునమ్మా నిజమే, అప్పటికే ప్రసవం జరిగిపోయింది అయితే అని చెప్పని అనగానే, నేను వచ్చే టైంకి నువ్వు స్పృహలో లేవు, అప్పటికే కాంచన వాళ్ళంతా వచ్చి చూసుకుని వెళ్ళిపోయారు, నేను వచ్చేసరికి లేట్ అయిపోయింది, తీరా చూస్తే నువ్వు స్పృహలో లేవు, నేను గదిలోకి రాబోతూ ఉండగా నీ గదిలో పారిజాతం ఉంది, పారిజాతం ఒక బిడ్డను నీ పక్కన పడుకోబెట్టి నీ పక్కన ఉన్న బిడ్డను ఒక బుట్టలో పెట్టి జాగ్రత్తగా కిందికి దించింది. ఏం జరిగిందా అని నాకు అర్థం కాలేదు. పారిజాతం తీసిన బిడ్డ నువ్వు కన్న బిడ్డ అని మాత్రం నాకు అర్థమైంది. ఆ బిడ్డను ఎలా అయినా సరే నేను చేజిక్కించుకోవాలని గబగబా కిందికి వెళ్లేసరికి ఇంకొక అతనికి చేతికిచ్చేసింది. ఇక అతను ఆ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడు. నేను వెనకాలే వెళ్ళాను. తీరా వెళ్లేసరికి నాకు నా ముందు మరో వ్యక్తి ఇదంతా చూస్తూ ఉన్నాడు. ఎవరా అని చెప్పి గమనిస్తే అతను ఎవరో కాదు, పారిజాతం కొడుకు దాసు. ఇక నేను ఆ బిడ్డ కోసం వెళ్ళేటప్పటికే ఆ వ్యక్తి ఎవరైతే పారిజాతం దగ్గర నుంచి బిడ్డను తీసుకుని వెళ్ళాడో అతను ఆ బిడ్డను బస్టాండ్లో పెట్టాడు. ఈలోపే అతన్ని ఒక లారీ వచ్చి యాక్సిడెంట్ చేసింది. అతను అక్కడికక్కడే స్పాట్లో చనిపోయాడు. అయ్యో అతను ఎలా ఉన్నాడో అని చెప్పి నేను చూసేలోపు ఇటు దాసు నా ఎదురుగా ఉన్నాడు. నేను అతన్ని దాటుకుని వెళ్ళటానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. ఈలోపు ఒక అతను వచ్చి బస్టాండ్లో ఉన్న ఆ బిడ్డను తీసుకెళ్లాడు, అంటే నీ కూతుర్ని తీసుకెళ్లాడు అని చెప్పి చెప్తుంది సుమిత్ర కన్న తల్లి. ఏం మాట్లాడుతున్నావమ్మా, నాకేం అర్థం కావట్లేదు అంటే, జరిగింది ఇదే సుమిత్ర, ఇన్నేళ్ల నుంచి నా మనసులో ఈ రహస్యాన్ని దాచిపెట్టుకున్నాను. పోనీ నీకు నిజం చెప్దామా అంటే ఆ తీసుకెళ్లిన వ్యక్తి ఎవరో మనకు తెలీదు, వెతుకుదామా అంటే అతను ఎక్కడా దొరకలేదు. పోనీ కనిపించని ఆ బిడ్డ ఎవరో తీసుకెళ్లిపోయిన ఆ బిడ్డ నీ బిడ్డ అని నీకు నిజం చెప్దామంటే నా బిడ్డ నాకు కావాలి అని చెప్పి నువ్వు బాధపడితే ఎక్కడి నుంచి తేగలను, తీసుకురాలేను కదా. అందుకే నీ పక్కలో ఉన్న ఆ బిడ్డనే నీ బిడ్డ అన్నట్టుగా నేను వదిలేశాను. కానీ ఇన్నేళ్ల తర్వాత ఆ పెరిగినటువంటి వాతావరణం వల్లైనా నీ వల్లైనా దానికి ఆ పారిజాతం బుద్ధులు రాకుండా ఉంటాయేమో అనుకున్నాను. కానీ అవే వచ్చాయి. ఎందుకంటే నాకు ఆ తరువాత తెలిసింది పారిజాతం మనవరాల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది అని చెప్పి. దాసు ఇంకా పారిజాతం మాట్లాడుకోవటం బారసాల రోజున నేను విన్నాను అని చెప్పని అనగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. దాసు ఇంత పని చేశాడా అంటే దాసు అంత పని చేయలేదు. నాకు తెలిసినంత వరకు ఈ పాపంలో దాసుకి సంబంధం ఉండి ఉండకపోవచ్చు. కానీ ఈ విషయంలో పారిజాతానిదే పూర్తి తప్పు, పాపమంతా కూడా. దాసు నాకు తెలిసి నీకు నిజం చెప్పొచ్చు, ఆ బిడ్డ ఎవరో దాసుకు తెలుసుండొచ్చు కూడా, చెప్పలేం అని అంటుంది. ఇక అట్నుంచి
ఇక సుమిత్ర వెంటనే దాసుకి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు దాసు అని చెప్పని అడిగేసరికి, వదిన చెప్పండి అని చెప్పని అంటే నేను నీతో మాట్లాడాలి అని అంటుంది. మాట్లాడండి వదిన, చెప్పండి పర్వాలేదు అంటాడు దాసు. ఫోన్లో కాదు, నేను నేను డైరెక్ట్గా కలిసి మాట్లాడాలి అని చెప్పని అంటుంది. ఎక్కడికి రమ్మంటారు వదిన అంటే, ఈ టైంలో కాదు, రేపొద్దున నేను గుడి దగ్గరికి వస్తాను, నువ్వు కూడా అక్కడికి రా అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక దాసు సరే అని చెప్పని అంటాడు. అలా అన్నటువంటి దాసు ఇక ఉదయాన్నే సుమిత్ర చెప్పిన గుడి దగ్గరికి వెళ్తాడు. ఇక సుమిత్రతో పాటు తన తల్లి కూడా వెళ్తుంది. ఇక అలా వెళ్ళినటువంటి ఇంద్రావతిని చూసినటువంటి దాసు, అమ్మ బావున్నారా అని అడుగుతాడు. నేను బావున్నాను దాసు, నువ్వు బావున్నావా అంటుంది ఇంద్రావతి. దాంతో ఇక సుమిత్ర అయితే, దాసు నేను నీకు నిన్ను ఒక ముఖ్యమైన విషయం అడుగుతాను, నాకు నిజం మాత్రమే చెప్పాలి అని చెప్పని అంటుంది. నాకున్నది ఒక్కగానొక్క కొడుకు కాశీ, వాడి మీద ఒట్టు వేసి నేను నిజం తప్ప అబద్ధం చెప్పనమ్మా అంటాడు దాసు. నీకున్నది ఒక్క కొడుకు మాత్రమేనా, కూతురు లేదా అంటుంది సుమిత్ర. అది వదినమ్మా అని చెప్పని అంటే, చెప్పు దాసు, నీకు కూతురు లేదా అని చెప్పని అంటే, ఉండేది కానీ ఇప్పుడు లేదు కదమ్మా అని చెప్పని అంటాడు. అంటే నీ కూతురు బ్రతికి లేదు అని చెప్తున్నావా, లేక నీ దగ్గర లేదు అని చెప్తున్నావా అంటుంది. నా దగ్గర లేదు అని చెప్తున్నానమ్మా అంటాడు. అంటే ఆ రోజున నీ భార్య పురిట్లో బిడ్డ చనిపోయింది అనే మాట అబద్ధమా అని అడుగుతుంది సుమిత్ర.
అది నేను నా కొడుకు మీద ఒట్టేశాను కాబట్టి నిజమే చెప్తానమ్మా, ఆ మాట అబద్ధమే, నా కూతురు చనిపోలేదు అని చెప్పని అంటాడు. మరి నీ కూతురెక్కడుంది అని అడుగుతుంది సుమిత్ర. మీ ఇంట్లో జ్యోత్స్నగా పెరుగుతోంది నా కూతురే అని అంటాడు. ఈ నిజం నీకు తెలిసినప్పుడు నాకెందుకు చెప్పలేదు అంటే, నీ కూతుర్ని తీసుకొచ్చి నీ కళ్ల ముందు నిలబెట్టి అప్పుడు నీకు నిజం చెప్పాలనుకున్నానమ్మా, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఆ రోజు నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను. ఒక విధంగా చెప్పాలంటే స్వార్థంతో ఆలోచించాను. కానీ తర్వాత తర్వాత నా మనస్సాక్షి నన్ను ఒక్క ఒక విధంగా బ్రతకనివ్వలేదు. నిలువునా నన్ను నిలబెట్టి నా మనస్సాక్షి నన్ను ప్రశ్నిస్తుంటే నేను ఏమీ చేయలేని పరిస్థితిలో అసలు నీ బిడ్డను ఎత్తుకెళ్ళింది ఎవరో వాళ్ళ ద్వారా వాళ్ళెక్కడున్నారో కనిపెట్టి ఆ బిడ్డను నేను కనుక్కోవాలనుకున్నాను అంటాడు. ఎత్తుకెళ్లారా? ఎవరు ఎత్తుకెళ్లారు? నీ తల్లే కదా అని చెప్పని అంటే, ఈ విషయం నీకెలా తెలుసమ్మా అంటాడు దాసు. ఆ రోజు నువ్వు ఎలా అయితే నీ తల్లి చేస్తున్న పని చూస్తూ నిలబడిపోయావో నీ వెనక నేను కూడా అలా నిలబడిపోయాను. ఆ రోజు నేను నా స్వార్థంతో ఆలోచించాను, ఎక్కడ బయటకు తీసుకెళ్లిపోయిన ఆ బిడ్డ దొరకకపోతే పక్కలో ఉన్న పొత్తిళ్లలో ఉన్న ఈ బిడ్డ కూడా దూరమైతే సుమిత్ర ఏమైపోతుందోనని నేను ఆలోచించాను. కానీ నాకు తెలిసినంత వరకు ఆ బిడ్డ ఎక్కడుందో నీకు తెలుసని నేను అనుకుంటున్నానంటుంది ఇంద్రావతి. దాంతో ఇక సుమిత్ర, చెప్పు దాసు, నా బిడ్డ ఎవరు, ఎక్కడుంది, నువ్వు ఆ బిడ్డ ఎక్కడుందో తెలుసుకున్నావా, ఆ బిడ్డను తీసుకెళ్లి పెంచిన వాళ్ళు ఎవరో తెలుసుకున్నావా అంటుంది సుమిత్ర. తెలుసుకున్నానమ్మా, ఇన్నేళ్ల తర్వాత నేను మొత్తానికి నీ బిడ్డను పెంచిన వ్యక్తి, తీసుకెళ్లి తన బిడ్డగా సాకిన వ్యక్తి ఎవరో నేను తెలుసుకున్నాను అని అంటాడు. ఎవరు దాసు, చెప్పు, నిజం చెప్పు దాసు, ఎవరు అని చెప్పని అంటుంది సుమిత్ర. నేను ఆ పేరు చెప్తే మీరు అగ్గి మీద గుగ్గిలమవుతారు. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్యన పచ్చగడ్డి వేస్తే కంటి చూపుతోనే అది భగ్గున మండిపోతుంది అని అంటాడు. ఏంటి నువ్వు చెప్తోంది? నా బిడ్డను చూసి నేను కోపం తెచ్చుకుంటానా? నేను అగ్గి మీద గుగ్గిలమవుతానా? ఎందుకు దా ఎందుకు దాసు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఎవరు నా బిడ్డ, నిజం చెప్పు దాసు అంటూ ఉంటుంది ఇక సుమిత్ర. మీ బిడ్డ ఎవరో కాదమ్మా, ఎవరో కాదు, మీరు శత్రువుగా భావిస్తోన్న మీ కూతురు దీప అని చెప్పేసేసి అనగానే షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావంటే, అవునమ్మా దీపే, ఆ రోజు రాత్రి బిడ్డను ఎత్తుకెళ్లిపోయిన కుబేర్ కూతురే దీప అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు చెప్తోంది అబద్ధం, ఖచ్చితంగా అబద్ధమే అని చెప్పని అంటుంది. నేను అబద్ధం చెప్తున్నానో నిజం చెప్తున్నానో ఆ బిడ్డను ఎత్తుకెళ్లిన వ్యక్తిని చూసింది మీ అమ్మగారు కూడా కదా, కాబట్టి ఆ వ్యక్తి ఫోటోని నేను నాకు గుర్తున్న గుర్తులు చెప్పి స్కెచ్ వేయించాను. ఆ స్కెచ్ని మీకు ఇస్తాను, మీ అమ్మగారికి ఇవ్వండి, అతనో కాదో గుర్తుపడతారు. అతను ఎవరనేది మీకు తెలిస్తే ఖచ్చితంగా మీ బిడ్డ ఎవరనేది మీకు అర్థమైపోతుంది అని చెప్పి తన బ్యాగ్లో ఉన్న కుబేర్ స్కెచ్ తీసి ఇక ఇంద్రావతి చేతికిచ్చేసరికి ఆ ఫోటో తీసుకుని, ఇతనేనమ్మా, ఇతనే ఆ రోజు దీపం తీసుకెళ్లిన వ్యక్తి అని చెప్పని అంటుంది. దాంతో సుమిత్ర ఒక్కసారిగా ఇతను కుబేర్, దీప దీప తండ్రి అని చెప్పేసేసి సుమిత్ర అంటూ ఉంటే, అవునమ్మా, ఇతనే ఆ రోజు ఆ పసికందును తీసుకెళ్ళింది అంటే ఇప్పుడు దాస్ చెప్తున్న దీప మనింట్లో ఉన్న దీప అనగానే, అవునమ్మా, ఆ దీపే ఈ దీప, మీ కన్న బిడ్డ దీప అని చెప్పేసేసి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఇక దీపను తను పెట్టిన కష్టాలు, తను మా అన్న మాటలు అన్నీ గుర్తు తెచ్చుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. దీపకి నిజం తెలుసా దాసు అంటుంది సుమిత్ర. తెలుసమ్మా, అల్లుడికి కూడా ఈ విషయం తెలుసు, కానీ నేను చెప్పే వరకు బయట పెట్టొద్దు మామయ్య అని చెప్పాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఇంత రహస్యం తెలిసి కూడా ఇన్నాళ్లు నువ్వెందుకు చెప్పలేదమ్మా అని కన్నతల్లిని నిలదీస్తుంది. ఏం చేయమంటావు? కళ్ళెదురుగా ఉన్న బిడ్డ నీ బిడ్డ అనుకుని నువ్వు బ్రతుకుతూ ఉండగా తను నీ బిడ్డ కాదు అని ఎలా చెప్పమంటావు? పోనీ బిడ్డ కాదు అంటే నా కన్న కూతురు ఎక్కడా అని నువ్వు నిలదీస్తే చెప్పగలిగే పరిస్థితుల్లో నేను లేను కాబట్టే నేను ఆ నిజాన్ని చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు జ్యోత్స్నను చూస్తే పారిజాతాన్ని చూసినట్టే ఉండడంతో నా మనసాగక చెప్పాను అంటుంది ఇక ఇంద్రావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.